ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ పురుషోత్తమాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జూన్ నెల 14వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ తదియ, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 42 నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0052. ఈరోజు 52వ రోజు. శ్రీ కీర్తిశేషులు తిరువాయిపాటి శ్రీ వెంకట కవి విరచిత శ్రీ యాదగిరీంద్ర శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు రెండవ రోజు 5వ పద్యం నుంచి 8వ పద్యం వరకు, అనగా 4 పద్యములు, 5, 6, 7, 8, ఈ 4 పద్యములను పాడుకుందాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఈ 4 పద్యములు ఈరోజు ఉత్పలమాల పద్యములు. యాదగిరీంద్ర శతకం. శ్రీ తరుణీ సమేత ముని సేవిత భక్త జనాళి పోష పాపాత్ముల పాప సంఘముల పారగద్రోలడి వాడవంచు ప్రఖ్యాతిక నమ్మితిన్ జగతి కర్తవు మన్మథ కోటి తేజ సత్ప్రీతిగ మమ్ము బోవు భవభేదన యాదగిరీంద్ర మృక్కెదన్. మరొక ఉత్పలమాల 6వ పద్యం. నమ్ముకయున్నవాడసుమి నారద సన్నుత లక్ష్మీనాథ నీ సమ్మతి తోడగూపమున జక్కగ నుంచిన మేలు మేలెగాని సమ్మతి లేక మోక్ష సుఖ సంపదలిచ్చిన మేలే, సమ్మతి లేక మోక్ష సుఖ సంపదలిచ్చిన మేలే, నేను నీ సొమ్మని నమ్ముకొంటి మురసూధన యాదగిరీంద్ర మృక్కెదన్. ఇప్పుడు ఏడవ పద్యం ఉత్పలమాల. దుష్టజనంబులందొడరి దృంచిన దివ్య పరాక్రమాఢ్యా నీ చేష్టల నెంచ రుద్ర సరసీరుహ సంభవ శక్యమే నను శిష్టులలోన చేర్చి దయచేసడి దాతవుగాన నిన్ను విస్పష్టము నమ్మినాడ భవబంధన యాదగిరీంద్ర మృక్కెదన్. ఉత్పలమాల మరొకటి 8వ పద్యం. భావములోన నిన్ను గడుభక్తి దలంచుచునున్నవాడ నన్గావవే సర్వలోక జనర కర్తవు భర్తవు దాత దైవము నీవే ఇతపరంబెరుగ నీరజలోచన పాపలోక సంజీవము పాదసేవ దయచేయవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ మరి 4 పద్యములను శ్రీ తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి మళ్ళీ 4 పద్యాలను రేపు పాడుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారిని ఇప్పుడు దర్శనం చేసుకోండి. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః.